Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? అయితే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా మూడు వ్లాగ్స్ని కలిపి మీకు షేర్ చేయబోతున్నానండి, చూస్తూ ఉండండి. ముందుగా కృష్ణయ్యకి అయితే ఒకసారి నమస్కారం చేసేసుకుందాము వ్లాగ్లోకి వెళ్ళే ముందుగా. తర్వాత వంటింట్లోకి వెళ్ళేసరికి నిన్న ఏం చేస్తానంటే నెయ్యి అయితే కాసానండి, వెన్న తీసేసి. ఎందుకని అంటే ఆయికుడు వేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. దానికి ఏంటంటే స్వచ్ఛమైన నెయ్యి అయితే కావాలి కాబట్టి మనం కాచిన నెయ్యి అనుకోండి చక్కగా శ్రేష్టంగా ఉంటుంది కదా అని చెప్పేసి కల్తీలు ఏమీ ఉండవని చెప్పి ఇలా అయితే ఒక పదిహేను రోజులది ఉంచి నెయ్యి అయితే చేశాను అనమాట. నేను ఆయకుడానికి మినపప్పు నానబెట్టుకోవాలి కదండి, ఒక గ్లాసుడు మినపప్పు అయితే నానబెట్టాను. దాంట్లో బియ్యం కూడా వేసుకోవచ్చు, నేనైతే బియ్యం వేయలేదు. ఉత్తి మినపప్పు అయితే కడుపులో నొప్పి వస్తుంది పిల్లలకి అని చెప్పేసి కొద్దిగా బియ్యం అయితే వేసి ఆడుతూ ఉంటుంది మా అమ్మ కూడా. ఇదిగోండి నేను ఇలా ఆయకుడం పాత్ర అయితే కొనుక్కున్నాను అనమాట. ఇప్పుడు కాదు, మా పిల్లలు చిన్నప్పుడే కొన్నాను నేను, అప్పటి నుంచే వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
ఏదో ఒకటి ఎట్లా అవుతుంది ఝాన్సీ
మనం రేకులకి ఏం చేయాలంటే ఇలా నూనె అయితే రాసేసుకోవాలండి, అడుగు నీళ్లు వేసేసుకొని
ఝాన్సీ ఝాన్సీ
తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మినప్పిండిని అయితే దానిపైన వేసేయడమే. అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువగా అతుక్కుపోదన్నమాట ప్లేట్కి నూనె రాయడం వలన. ఇలాగ ఈవెన్గా సర్దేసుకొని ఇంకొక ప్లేట్ పెట్టుకొని దానిపైన కూడా ఇలాగే వేసుకోవడం అనమాట. ఇలాగ పాత్రలు లేనప్పుడు ఏంటంటే గిన్నెకి ఒక క్లాత్ కట్టేసి కాటన్ క్లాత్ దానిపైన వేసేసి వేసేసేదాన్ని నేను కూడా. కానీ ఇప్పుడు పాత్ర కొనుక్కున్న దగ్గర నుంచి కొద్దిగా ఈజీగా అయితే ఉంటుంది. ఇది రాత్రిపూటే చేయాలండి, పొద్దున్నే తినాలన్నమాట ఆయకుడు అనేది.
ఫోన్లో అన్ని మూవీలు ఎక్కిచ్చేసి అవి ఎక్కిచ్చేసి ఇది ఎక్కిచ్చేసి
ఇదిగోండి ఇదైతే బాయిల్ అయిపోయింది చక్కగా. ఈ రాత్రి అంతా దీన్ని ఇలా ఉంచేద్దాము, పొద్దు పొద్దున్నే తీసేసి చక్కగా
గేమ్స్ మూడు నాలుగు గేమ్స్ ఉన్నాయి.
తింటే చాలా మంచిదనమాట. చలవ చేస్తుంది బాడీకి, ఐరన్ అందుతుంది, చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి దీనిలో.
అన్నం పెడుతున్నాను ఆగు, నువ్వు క్యారెట్లు బీట్లు తింటే అన్నం తినవు మళ్ళీ.
పిల్లలకి పెట్టడం వలన కొద్దిగా ఎముకలు అవి దృఢంగా ఉంటాయన్నమాట. దిబ్బ రొట్టెలాగా ఇంత ఇంత ముక్కలు కాకుండా చిన్న చిన్న ముక్కలు అయితే పెట్టాలి పిల్లలకి, లేకపోతే కడుపులు నొప్పి చేస్తుంది, తేడా అయితే చేస్తుంది.
టిఫిన్ నేనే చేస్తాను, వేసుకో.
ప్రతి ముక్కని కూడా నెయ్యిలో అద్దుకొని తినాలన్నమాట అండి, ముంచేసుకొని.
నేనే ఇచ్చా.
మనం నిన్న నెయ్యి అయితే చేస్తాం కదా, చక్కగా అది వేసేసి ఈరోజు అయితే పెట్టేద్దాం పిల్లలకి
నువ్వే కావాలి కావాలని మా మొక్కలు కూడా లాక్కు తినేసేదాన్ని కానీ అలా పెట్టేవండి మొహం.
ఈ విధంగా. ఇంకా వంటకొచ్చేసేసరికి ఆనపకాయ కూర, చారు, టమాటా పప్పు అయితే చేశాను. ఇంకా ఆ రోజే సాయంత్రం నుంచి మామిడికాయలు అయితే వచ్చాయండి.
మామిడికాయలు అయితే వచ్చేసాయా?
వీటిని శుభ్రంగా కడిగేసి బకెట్లో అయితే వేసేద్దాము, ఎందుకంటే ఆవకాయకనమాట.
ఈ నాలుగు కాయలే.
ఈ ఇయర్ మాదే లాస్ట్, ఇంకా మీరందరూ ఆవకాయలు పెట్టేసి ఉండొచ్చు. చాలా లాస్ట్గా అయితే మాకు వచ్చాయి కాయలు. అశ్వరావుపేటలో ఎక్కువ కాయలు అయితే లేవండి, ఇంక అందుకని చెప్పేసి కొద్దిగా లేట్ అయితే అయ్యింది. కాయలు కోయడానికైతే వచ్చాడనమాట.
నాగేశ్వరరావు. అతను చక్కగా కోస్తాడు, ఈవెన్గా కోస్తాడు. అయినా ఫస్ట్ నుంచి మాకు అలవాటు, పచ్చడి కూడా పాడవదు. కొంతమంది చేతి తీరు కూడా ఉంటుందండి, పచ్చడి పాడవుతుందనమాట. కాయలు ముట్టుకున్నా చూసినా అలా దృష్టి దోషాలంటూ ఉంటాం అనుకుంటూ ఉంటాం కదా, అలాగనమాట. అందుకని నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా పాపం ఇతనే వచ్చి కాయలు కోస్తూ ఉంటాడు మేము పచ్చడి పెట్టుకోవాలి అంటే. ఇదిగోండి మేము ముగ్గురం కలిసి ఈ ముక్కలన్నింటినీ చక్కగా క్లీన్ అయితే చేసేసాము. ఈయన కూడా వచ్చారు. ఎప్పుడు ఆవకాయ పెడుతున్నా ఇంతంత మిగిలిపోతుందని చెప్పేసి ఈసారి కొద్దిగా పెట్టామండి. ఇరవై కాయలు అయితే కలిపామన్నమాట. కొద్దిగా మామూలు ఆవకాయ, ఎక్కువగా వెల్లుల్లిపాయ ఆవకాయ. ఇదిగోండి అన్నిటికీ సిద్ధం చేసేసుకున్నాం చక్కగా. స్నానం చేసేసి ఏ బట్టలతో పడితే ఆ బట్టలతో అయితే పెట్టామన్నమాట. ఆవకాయ అనేది కొద్దిగా మడిగానే పెడుతూ ఉంటాము ప్రతి ఏడు కూడా. పిల్లల్ని కూడా రానివ్వడం ఉండదు ఇటువైపుకి. ఇలాగ ఆవకాయ కలపడానికి నూనె ప్యాకెట్లు, కారము, ఆవు పిండి అవన్నీ నిన్నే సిద్ధం చేసేసుకున్నా అనమాట. మెంతులు, శనగలు వీటన్నిటినీ కూడా, నువ్వుల నూనె. ఎప్పుడు ప్రతి ఏడు ఇద్దరం కలిసి కలపడం అలవాటు అనమాట అండి మాకు ఆవకాయ అనేది. మాగాయ కూడా అంతే. పచ్చళ్ళ సెక్షన్ అయితే అయిపోతుందన్నమాట. ఇంకొక నాలుగు రోజులు పడుతుందిలేండి. ఇంకా మాగాయ ముక్కలు అనేవి తరిగి ఆరబోస్తున్నాము ఈరోజే. ఇలాగా రెండు ఆవకాయలు పెట్టేసి మూడు రోజులు అలా ఉంచాలి కదా, తర్వాత కదా తిరగవేసేది కాబట్టి అలా అయితే పెట్టి ఉంచేసాము. తర్వాత అదే బేసన్లో అన్నం, వేడివేడి అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకని అన్నం అయితే కలిపేసి వాళ్ళకైతే పెట్టేశాను. ఇవ్వండి ఈ జాడీడు ఇంత పచ్చడి అయితే అయిందనమాట. తర్వాత ఊరి మిరపకాయలు అయితే కొద్దిగా వాము, ఉప్పు, నిమ్మకాయ అయితే పిండానమాట.
ఆ మజ్జిగలోనే పోసానండి.
త్వరగా చక్కగా మిరపకాయలు పీల్చేసుకుంటాయని చెప్పేసి మూడు రోజులు అలా ఉంచేసి తర్వాత పైన అయితే ఆరబెట్టేసి వచ్చేసాను. ఒక్కొక్కసారి పిల్లగాడు కూడా సాయం చేస్తూ ఉంటాడులేండి. అపార్ట్మెంట్ అంటే అంతే అనమాట. పై వరకు పై ఫ్లోర్కి వెళ్ళి పైన డాబా పైన ఆరబెట్టుకొని రావాలి. ఎంత ఎండాకాలమైనా మాకు కింద ఆరబెట్టుకునేందుకు ప్లేస్ అయితే ఉండదు. మీకు చాలా వ్లాగ్స్లో కూడా అది షేర్ చేశాను నేను మీకు. ఈ సంవత్సరానికి కొన్ని పనులు అయితే అవుతున్నాయి అన్నమాట. వడియాలు అయిపోయాయి, ఊరిమిరపకాయలు అయిపోతున్నాయి, ఆవకాయ పచ్చడి, ఇంకా మాగాయ ఒకటి కలపాలి. కొన్న వాటికంటే మనం పెట్టుకున్న ఊరిమిరపకాయలే బాగుంటున్నాయండి. కొన్న వాటిలో ఉప్పు కసం అయితే అయిపోతుందన్నమాట, ఉంటుంది పనండి.
అవుతూ
అలాగా మొన్న మా అమ్మ ఇంటి దగ్గర మినపొడియాలు అయితే పెట్టాం కదండి, అది వాన వచ్చిందని తీసుకొచ్చేసాను ఇక్కడికి. తర్వాత ఇదిగోండి ఇవాళ అయితే ఆరబోసేసుకుందాం వాటిని. గలగల ఎండేదాకా ఉంచేసి తర్వాత డబ్బాల్లో అయితే పోసేసుకోవచ్చు. ఇంకొక రెండు రోజులు ఎండితే కనుక చక్కగా ఇంకా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట వేసవికాలపు పనులు.
పైన మేఘాలు చూడు మా భలే ఉన్నాయి.
మబ్బు అయితే పొద్దున పూట ఇలా ఉంటుందండి.
పైన మేఘాలు చూడు భలే ఉన్నాయి.
నాకైతే భయం వేసింది, దండం పెట్టుకున్నాను అనమాట సూర్యభగవానుడికి, శుభ్రంగా రావాలని చెప్పేసి ఎండ.
ఇదిగోండి ఇలా అయితే ఆరబెట్టేసుకొని వచ్చాము. మాగాయికి కాయలు అయితే తీసుకొచ్చారు ఈయన. ఈ మాగాయ ముక్కలన్నీ తరిగేసుకొని ఇవి తొక్కుడు పచ్చడికని కోసి ఉంచాము. కొద్దిగా ఓపిక చేసుకొని ఈ పనులన్నీ చేస్తే మనం సంవత్సరం పాటు చక్కగా కూర్చొని తినచ్చు అని అయితే అనిపిస్తుంది నాకు.
ఆకాశం నుంచి అంటే
ఇలాగ మాగాయ ముక్కలు కలిపేసి మూడు రోజులు అలా ఉంచేసాం అనుకోండి, ఉప్పు పసుపు వేసేసి తర్వాత ఆరబెట్టేసుకోవచ్చు మాగాయ ముక్కల్ని. ఇంకా అదే రోజు ఆవకాయ కూడా తిరగేసేసి మూడు రోజులు అయ్యిందిలేండి. ఇంకా ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ కూడా జాడీల్లో పెట్టేసేసి సీసాల్లో డబ్బాల్లో ఉంచేసి మిగతా పచ్చడి అంతా కూడా ఇలా క్లాత్ కట్టేసి లోపలైతే ఉంచేస్తాం మేము ఇప్పుడు. శుభ్రంగా క్లాత్ కట్టి గమేష్ను కొట్టేసి ఒక అలమరలో పెట్టి ఉంచాం అనుకోండి, పచ్చడి సంవత్సరం వరకు పాడవదన్నమాట. ఏ చేతులతో పడితే ఆ చేతులతో ముట్టుకొని వాటిపైన నీళ్లు పడి అవంతా పాడైపోకుండా మనం సంవత్సరం పచ్చడి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇది మామూలు ఆవకాయ అండి. ఈ తొక్కుడు పచ్చడి కొంచెం ముక్కలు చూడండి ఎలా ఒళ్ళిపోయాయో, అవన్నీ బయట ఆడేయటమే అన్నమాట. ఊరి మిరపకాయలు అయితే గలగలా ఎండిపోయాయి.
గిన్నెలో అక్కడ ఉంటుంది డబ్బాలో.
ఈరోజు సాయంత్రానికి డబ్బాలో పోసేసి స్టోర్ చేసేసుకుందాము. దీంట్లో అయితే బాగా రావట్లేదు, పెద్ద డబ్బాలో పోసేద్దాం. ఇవేమో పిండొడియాలండి, కూరలో అయినా వేసుకోవచ్చు. ఒడియాల పులుసు పెట్టేటప్పుడు మీకైతే షేర్ చేస్తాను. ఇలా అయితే ఊరిమిరపకాయలు ఒడియాల పని పచ్చళ్ళ పని అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎండిపోయాయి, కర్రలో పెట్టేసి మరుగుతాయి.
Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో నా బర్త్డే వ్లాగ్ అనేది షేర్ చేయబోతున్నాను, తప్పనిసరిగా చూస్తూ ఉండండి.